ఇక నుండి నాకు శత్రువు లేనేలేడు అని చెప్పేసి ఆనందాన్ని వ్యక్తపరుస్తూ రావణుడు అక్కడ ఉన్నటువంటి రాక్షస స్త్రీలను పిలుస్తాడు. ఆ రాక్షస స్త్రీలకి నాయకురాలైనటువంటి త్రిజటని పిలుస్తాడు రావణుడు. త్రిజట అనేటటువంటి రాక్షస స్త్రీ వస్తుంది. ఆ రాక్షస స్త్రీ సీతని బంధించినప్పటి నుండి సీత యోగక్షేమాలు చూసుకునేటటువంటి రాక్షస స్త్రీలకి నాయకురాలు. సీత గురించినటువంటి విషయాలన్నీ త్రిజటకే తెలుసు. మొదటగా సీత విషయాలన్నీ త్రిజటకి తెలుస్తుంది. త్రిజట ద్వారా రావణుడికి తెలుస్తుంది విషయాలు. ఆ ఉద్యోగాన్ని త్రిజటకి రావణుడు అప్పచెబుతాడు. అందువల్ల త్రిజటని పిలవటం జరుగుతుంది మొదటగా రావణుడు. ఓ రాక్షస స్త్రీలారా, ఇప్పుడు వెళ్ళి శీఘ్రంగా సీతని పుష్పక విమానం ఎక్కించుకొని రామలక్ష్మణులు పడిపోయి మృతదేహాలను చూపించండి. నిర్వీర్యులై నిరుత్సాహులై విగతజీవులై పడిపోయి ఉన్నారు యుద్ధ ప్రదేశంలో. ఇంద్రజిత్తు వేసినటువంటి బాణాలకి నిలబడలేక, యుద్ధం చేయలేక, ఇంద్రజిత్తు పరాక్రమాన్ని ఎదుర్కోలేక ప్రాణాలు వదిలారు. మీరు వెళ్ళి రామలక్ష్మణుల శరీరాలను చూపించండి సీతకి. అప్పుడు రావణుడి వైభోగం ఏమిటో అర్థమవుతుంది, పరాక్రమం ఏమిటో అర్థమవుతుంది. ఇప్పటి వరకు ఏం మాట్లాడుతుందో తెలియటం లేదు సీత. నా దర్పం గురించి తెలియక, నా ప్రభావం గురించి తెలియక నన్ను అనరాని మాటలు అన్నది అని రావణుడు ఆవేశం చేత ఆ రాక్షస స్త్రీలకి ఆజ్ఞ ఇస్తాడు. మీరు పుష్పక విమానం ఎక్కించుకుని సీతని చూపించండి అంటాడు. అలాగే మహాప్రభు అని త్రిజట అలాగే కొంతమంది రాక్షస స్త్రీలను తీసుకొని రాజు దగ్గర, రావణుడి దగ్గర అనుజ్ఞ తీసుకొని అశోకవనం దగ్గరికి వెళుతుంది. వెళ్ళి మనస్సు చేతనే భావనను గమనించగలిగినటువంటి పుష్పక విమానాన్ని పిలుస్తుంది. ఆ పుష్పక విమానం సీతమ్మ ఉన్నటువంటి శింశుపా వృక్షం దగ్గరికి అశోకవనంలోకి వస్తుంది. వస్తే సీతమ్మని ఆ యొక్క పుష్పక విమానాన్ని ఎక్కించుకుంటారు. ఎక్కించుకొని లంకాపట్టణం బయట భాగంలోకి వచ్చేస్తుంది. ఆకాశంలో గుండా వచ్చేసి రామలక్ష్మణుడు పడిపోయి కొన్ని కోట్ల మంది వానర వీరులు ప్రాణాలు పోయినటువంటి ప్రదేశంలో ఇంకా కొన్ని కోట్ల మంది వానర వీరులు యుద్ధ నైపుణ్యంతో ఎదురు చూస్తూ యుద్ధం చేద్దామని ఎదురు చూస్తున్నటువంటి వానరుల దగ్గరికి, ఇంకా కొన్ని కోట్ల మంది రాక్షసులతో పోరాడుతున్నటువంటి వానర సేన ఉన్నటువంటి ప్రదేశం దగ్గరికి ఈ త్రిజట కొంతమంది రాక్షస స్త్రీలు సీతని పుష్పక విమానంలో కూర్చోపెట్టుకుని తీసుకొస్తారు. అదే సమయంలో రాముడు లక్ష్మణుడు స్పృహ తప్పిపోయి